సాధారణంగా గత కొన్నేళ్లుగా ఐసీసీ టోర్నమెంట్స్లో మాత్రమే భారత్ అలాగే పాకిస్తాన్ జట్లు తలపడుతున్నాయి. ఎందుకంటే ఇరు దేశాల శత్రుత్వం కారణంగా ద్వైపాక్షిక సిరీస్లు రద్దు చేయబడ్డాయి. అయితే ఆ ఐసీసీ టోర్నమెంట్స్లో కూడా భారత జట్టుతో పాకిస్తాన్ జట్టు ఒకే ఒకసారి తలపడుతుంది, ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోతుంది. కానీ ఈసారి ఆసియా కప్ 2025 సంవత్సరంలో మాత్రం భారత జట్టు ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, 3 సార్లు పాకిస్తాన్ జట్టును చిత్తు చిత్తు చిత్తుగా ఓడించింది. లీగ్ దశలోను, సూపర్ ఫోర్లోను, ఆఖరికి ఫైనల్స్లో కూడా. అయితే ఇన్నిసార్లు పాకిస్తాన్ జట్టు భారత్ చేతిలో ఓడిపోవడంతో ఇక పాకిస్తాన్ ఆటగాళ్లు తిరిగి మళ్ళీ పాకిస్తాన్ గడ్డపైన అడుగుపెట్టే సూచనలు కానీ అంత ధైర్యం కానీ చేయలేకపోతున్నారు. ఇక మైదానంలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తరహా ఎక్స్ప్రెషన్స్తో అందరినీ ఆశ్చర్యపరిచారు. ఇక జట్టు కెప్టెన్ సల్మాన్ అలీ అఘా ఆట జరుగుతున్నంతసేపు బాధతో ఏడుపుతో కుమిలిపోతూనే ఉన్నాడు. ఏం చేయాలో అర్థం కాక బిక్కమొహం వేశాడు. అయితే ఇక ముఖంలో నెత్తురు చుక్క లేకుండా మొత్తం ఫ్యూజులన్నీ అవుట్ అయిపోయిన వాడిలాగా వెర్రి మొహం వేసుకుని చూస్తున్నాడు. ఇక ఆ జట్టు సీనియర్ బౌలర్ అయిన షాహిన్ ఆఫ్రిది అయితే తల దించుకుని భారత్ ముందు ఆల్మోస్ట్ మోకరిల్లే స్టేజ్లో ఉన్నట్టుగా తన ఎక్స్ప్రెషన్ ఇచ్చి మైదానాన్ని వీడాడు. ఇక ఆ జట్టు కీలకమైన ఆటగాళ్ళు ఎవ్వరూ కూడా అస్సలంటే అస్సలు తల ఎత్తుకుని నడవలేదు. అందరూ కూడా తలలు దించుకుని వాళ్ళకి తలకెక్కిన పొగరును కాస్త దించుకుని ముందుకు నడిచారు. మరికొంతమంది ఏడుపుతో అక్కడ బాధను వెళ్ళబుచ్చుతుంటే మరికొంతమంది ఏంటి ఇలా జరిగింది, అసలు ఇలా జరగకూడదు కదా అంటూ ఆశ్చర్యమో బాధో లేకపోతే మరింకేదైనానో అనే ఎక్స్ప్రెషన్ కూడా తెలియకుండా వ్యవహరిస్తూ వచ్చారు. అయితే నిజానికి పాకిస్తాన్ జట్టు ఎంత నీచమైన జట్టు, ఎంత దిగజారిపోయిందంటే ఆల్రెడీ 2 సార్లు భారత్ చేతుల్లో ఓటమి పాలు అయినప్పటికీ కూడా మూడోసారి మాత్రం మేము ఖచ్చితంగా గెలుస్తాం, మా జట్టు అద్భుతమైన జట్టు, మేము భారత్ గురించి అస్సలు భయపడాల్సిన అవసరమే లేదు అంటూ చెప్పుకొచ్చింది. నిజమే, భారత్ లాంటి పటిష్టమైన జట్టుకు భయపడకుండా ప్రణాళికలు సిద్ధం చేయకుండా ఏదో గల్లీ క్రికెట్ ఆడదామని వస్తే ఫలితం ఇలాగే ఉంటుంది. దీనిపైన ప్రపంచ దిగ్గజాలు కూడా ఇదే మాట మాట్లాడుతున్నారు. మొత్తానికైతే మాత్రం పాకిస్తాన్ని ఈ జన్మకు సరిపడా ఓడించి ఘోరమైన అవమానాన్ని చేతిలో పెట్టి పంపించారు. ఇంతకన్నా భారత అభిమానులకు కావాల్సింది మరొకటి ఉండదు. ఆపరేషన్ సింధూర్లో మనం ఎంత గొప్పగా ఉగ్ర స్థావరాన్ని మట్టుమాయం చేశామో పెహల్గం దాడికి ఈ ఆసియా కప్ విజయం కూడా అంకితం అని చెప్పొచ్చు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.